Nandamuri balakrishnaకు padma bhushan పురస్కారం ప్రకటించిన సంగతి తెలిసిందే. నందమూరి అభిమానుల్లో ఈ వార్త ఎంతో ఆనందాన్ని పంచింది. అందరూ balakrishnaను అభినందించారు. సరైన వ్యక్తికి గౌరవం దక్కిందని ఆనందం వ్యక్తం చేశారు. ప్రముఖుల నుంచి సైతం balakrishnaకు అభినందనలు వెల్లువెత్తాయి. jr ntr అయితే బాలా బాబాయ్ అంటూ శుభాకాంక్షలు తెలిపారు. గతంలో నెలకొన్న పరిణామాలు మరిచి బాబాయ్కి ఆప్యాయతను పంచుతూ శుభాకాంక్షలు తెలపడం హాట్ టాపిక్ అయింది. నందమూరి కుటుంబానికి jr ntr దగ్గరవుతున్నారన్న సంకేతాలతో అభిమానులు సైతం ఆనందించారు. గత కొన్నేళ్లుగా jr ntr తో balakrishna విభేదించినట్లు వార్తలొచ్చాయి. అందుకు తగ్గట్టుగానే వారిద్దరి మధ్య గ్యాప్ ఉండడం కనిపించింది. అయితే వాటన్నింటినీ మరిచి బాబాయికి padma bhushan award రావడంపై అబ్బాయి సంతోషం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలిపారు. దీంతో వారిద్దరి మధ్య విభేదాలకు ఎండ్ కార్డు పడుతుందని భావించారు. అయితే nandamuri balakrishna ఏ విషయంలోనైనా పట్టుబిడుపులు ఎక్కువ. ఆయన ఏ విషయంలోనైనా పట్టుదలగా ఉంటారన్నది ఇండస్ట్రీలో టాక్. తారక్ విషయంలో అదే మాదిరిగా వ్యవహరిస్తున్నారని తెలుస్తోంది. jr ntr ఒక మెట్టు దిగి బాబాయ్తో రాజీకి పచ్చినట్లు ఇండస్ట్రీ వర్గాల టాక్. కానీ balakrishna మాత్రం గతంలో జరిగిన పరిణామాలను గుర్తుపెట్టుకున్నారు. అందుకే తారక్ ను దగ్గర చేర్చుకునే ప్రయత్నాలు చేయడం లేదు. మొన్నటికి మొన్న padma bhushan award వచ్చినందుకు పత్రికలకు ఫుల్ పేజీ యాడ్లు ఇచ్చారు. అందులో నందమూరి కుటుంబ సభ్యులందరి పేర్లు చేర్చారు. కానీ jr ntr కుటుంబ ప్రస్తావన లేదు. కళ్యాణ్ రామ్ కు సైతం ప్రాధాన్యత ఇవ్వలేదు. అప్పట్లో అదో హాట్ టాపిక్ గా నిలిచింది. తాజాగా తన అన్నయ్యకు padma bhushan award రావడంపై సంతోషం వ్యక్తం చేస్తూ నారా భువనేశ్వరి భారీ కార్యక్రమాన్ని ప్లాన్ చేశారు. హైదరాబాద్ లోని తన సొంత ఫామ్ హౌస్ లో ట్రీట్ ఇచ్చారు. ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు బీజేపీ చీఫ్ పురంధేశ్వరి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నందమూరితో పాటు నారా కుటుంబ సభ్యులంతా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. చాలా సంతోషంగా గడిపారు. కానీ హరికృష్ణ పిల్లలుగా ఉన్న jr ntr, కళ్యాణ్ రామ్లు రాకపోవడం హాట్ టాపిక్ అయింది. వారికి అసలు ఆహ్వానం పంపారా, లేకుంటే ఆహ్వానం పంపినా వారు రాలేదా అన్నది ఇప్పుడు చర్చకు దారితీసింది. అయితే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది నారా భువనేశ్వరి. ఖచ్చితంగా ఆమె ఆహ్వానం పంపి ఉంటుందన్న ప్రచారం నడుస్తోంది. గతంలో నారా భువనేశ్వరిని టార్గెట్ చేసుకున్నారు వైసీపీ నేతలు. ప్రధానంగా కొడాలి నానితో పాటు వల్లభనేని వంశీ అనుచిత వ్యాఖ్యలు చేశారు. వారిద్దరి వెనుక jr ntr ఉన్నారన్నది ఒక ప్రచారం. అప్పట్లో వివాదం తలెత్తడంతో jr ntr స్పందించారు. కానీ ఎక్కడా తన మేనత్త ప్రస్తావన చేయకుండా మహిళలను గౌరవించాలని పొడిపొడిగా మాట్లాడుతూ ముగించారు. ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్పు సమయంలో సైతం అదే విధంగా స్పందించారు. ఎన్టీఆర్ శత జయంతి వేడుకలకు హాజరు కాలేదు. చంద్రబాబు అరెస్టు సమయంలో కూడా స్పందించలేదు. ఈ కారణాలతోనే ఎక్కువగా balakrishna హట్టయ్యారు. అందుకే jr ntr ను దూరం పెట్టినట్లు ప్రచారం నడుస్తోంది. అయితే బాబాయ్తో అబ్బాయి కలిసిపోవాలని నందమూరి అభిమానులు కోరుతూ వచ్చారు. ప్రస్తుతం లోకేష్ ను ప్రమోట్ చేసే పనిలో ఉన్నారు చంద్రబాబు. అందులో భాగంగానే నందమూరి కుటుంబాన్ని మొత్తం తన గ్రిప్ లో తెచ్చుకునే ప్రయత్నం చేశారు. ఇప్పటికే A P B J P chief Daggubati Purandeswari Chandrababu పట్ల సానుకూలంగా ఉన్నారు. వచ్చే మహానాడులో టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా లోకేష్ ను ప్రమోట్ చేస్తారని తెలుస్తోంది. ఈ తరుణంలో jr ntr ను మరికొన్ని రోజుల పాటు దూరం పెడతారనే ప్రచారం నడుస్తోంది.